అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం సప్తమి, నాలుగవ శ్రావణ శుక్రవారం. పసుపు డబ్బాలో ఇదొకటి వేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకువస్తుంది. 100కి 100% కుబేరులు అవుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత అష్టైశ్వర్యాలు ఇస్తుంది. సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. శుక్రవారం రోజు పసుపు డబ్బాలో ఎవరైతే దీన్ని పెడతారో వారి ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ధనానికి ఎలాంటి లోటు అనేది రాదు. పసుపు గురించి మనం అందరికీ తెలుసు, ఎంత పవిత్రమైనదో, అలాగే ఎంత మంగళకరమైనదో, శుభకార్యమైనదో, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది పసుపు. పసుపు అనేది మన అందరి ఇళ్లల్లో ఉంటూనే ఉంటుంది. కొంతమంది వంటగదుల్లో వాడే పసుపుని పూజల్లోకి వాడేస్తుంటారు, కానీ అలా వాడకూడదు, మహాపాపం తగులుతుంది. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపును తాకుతూ ఉంటూ ఉంటాం. అలా తాకడం వలన ఆ పసుపు అపవిత్రమైపోతుంది. అటువంటి పసుపును పూజల్లో వాడితే పాపం తగులుతుంది. కనుక ఎప్పుడైనా పూజ గదిలో ఒక పసుపు డబ్బాను, వంటగదిలో ఇంకొక పసుపు డబ్బాను వేరుగా పెట్టుకోవాలి. రెండింటిని కలిపేయకూడదు. వంటగదిలో పసుపు డబ్బాలోని పసుపును మనం వంటల్లో వాడుకోవాలి. అలాగే పూజా గదిలో ఉన్న పసుపును మనం పూజా సమయంలో ఈ పసుపును కేవలం పూజలకు మాత్రమే వాడాలి. అలా వాడితేనే మీకు 100కు 100% ఫలితాలు అనేవి ఆ లక్ష్మీదేవి ఇస్తుంది. ఇక ప్రత్యేకంగా వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో శుక్రవారం రోజు ఇదొకటి వేస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు అన్నీ కూడా పోతాయి. నాలుగు వైపుల నుండి ధనం దూసుకువస్తుంది అని మనకు సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి ఇంతకీ ఈ శుక్రవారం రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అంతాను అర్థమవుతుంది. ధన సంపాదన పెరగాలని ఆశపడుతూ ఉన్నారు, ధన సమస్యలు పోవాలని కోరుకుంటూ ఉన్నారు, ధన ఆకర్షణ కలగాలని అనుకుంటూ ఉన్నారు, వారు చక్కగా ఈ శుక్రవారం రోజు ఉదయం మీ పనులన్నింటినీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఒక చిన్న పేపర్లో కొద్దిగా జీలకర్రను, ఒక దాల్చిన చెక్క ముక్కను, మూడంటే మూడే లవంగాలను, అలాగే మరో 3 యాలకులను వేసి చిన్న పొట్లంలాగా మూటలాగా కట్టి ముందైతే ఒక వైట్ పేపర్ను తీసుకుని ఆ పేపర్లో కొంచెం జీలకర్రను వేయండి. అంటే ఒక అర స్పూన్ అంత జీలకర్రను వేయండి. జీలకర్రను పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే జీలకర్రను మనకు కష్టాలను తొలగించే గొప్ప శక్తులు ఆ జీలకర్రకు ఉన్నాయి. ఇటువంటి జీలకర్రను మనం పరిహారాల్లో చేస్తే 100కి 100% ఫలితాలు వస్తాయి. కనుక ముందుగా జీలకర్రను వేయండి. ఆ తర్వాత మరో అదే పేపర్లో చిన్న దాల్చిన ముక్కను కూడా వేయండి. దాల్చిన చెక్క అనేది సుగంధ ద్రవ్యాలలో ఒకటి. దాల్చిన చెక్క అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం.
దాల్చిన చెక్క మంచిని తెచ్చిపెడుతుంది, చెడును పోగొడుతుంది. ఆ తర్వాత 3 అంటే 3 లవంగాలను అలాగే మరో 3 యాలకులను పేపర్లో వేయండి. లవంగాలు యాలకులు కూడా సుగంధ ద్రవ్యాలలో ఒకటి. ఇలా లవంగాలతో మరియు యాలకులతో ఎటువంటి పరిహారాలను మనం చేసినా అవి అద్భుతమైన ఫలితాలు మనకిస్తాయి. ఎందుకంటే ఇవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థాలు, చాలా మంగళకరమైనవి. కనుక వీటన్నిటిని కూడా పేపర్లో వేయండి. ఆ తర్వాత వీటన్నిటిని చిన్న పొట్లంలాగా కట్టండి. కొంచెం ధూపాన్ని ఈ పొట్లంలోనికి చూపించండి. తర్వాత ఈ పొట్లాన్ని కుడి చేత్తో పట్టుకొని మాకున్న ధన సమస్యలు అన్నీ పోవాలని, ధన లాభం కలగాలి అని, నాలుగు వైపుల నుండి ధనం దూసుకురావాలి అని మనస్ఫూర్తిగా ఒకసారి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో వేసేయండి. ఇలా చేయడం వల్ల అనేక మార్గాల ద్వారా ధనం అనేది మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. సంపాదన మార్గాలు తెలుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగుంటుంది. చాలా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. కనుక అందరూ కూడా పసుపు డబ్బాలో ఈ పొట్లాన్ని వేయండి. ఇలా వేసిన పొట్లాన్ని 3 నెలల తర్వాత తీసి పారే నీటిలో పడేయండి. ఈ 3 నెలలలోపే మీ సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. మీరు సాటిస్ఫై అంత ధనం మీ ఇంట్లోకి దూసుకా వస్తుంది. ఒకవేళ మీ సమస్యలు తీరకపోతే మళ్ళీ ఇంకొకసారి పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. కనుక అందరూ కూడా పసుపు డబ్బాలో ఇది వేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే రేపు శుక్రవారం రోజు చాలా మంచి రోజు. సాయంత్రం 6 గంటల్లోపు రహస్యంగా ధనియాల పొడితో ఒక పరిహారాన్ని చేస్తే చాలు. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. ఒక రోజులోనే మీరు అద్భుతాలను చూడగలుగుతారు. అంతటి అద్భుతమైన శుభ ఫలితాలు వస్తాయి ఈ పరిహారం వల్ల. మీకున్న కష్టాలు పోతాయి, సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కష్టాలు సమస్యల నుండి మీరు బయటపడే మార్గం మీకు తెలుస్తుంది. ధనియాలు మంచి సువాసన కలిగి ఉంటాయి. ఎప్పుడైనా సరే ఏదైనా ఇంపార్టెంట్ పని మీద మీరు బయటికి వెళ్ళే సమయంలో వంటగదిలో ఉండే 2 అంటే 2 ధనియాల గింజలను తీసుకొని నోట్లో వేసుకుంటూ ఖచ్చితంగా ఆ పనిలో విజయాన్ని మిమ్మల్ని వరిస్తుంది అని శాస్త్రాలు మనకు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజు ధనియాలతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్నటువంటి ఆర్థిక కష్టాలు పోతాయి, ధనం వస్తుంది. అంతేకాదు శత్రుబాధలు కూడా పోతాయి. దుష్టపీడలు, దుష్ప్రభావాలు ఇలా ఎటువంటి క్రీడలు ఉన్నా పోతాయి. మన పూర్వీకులు మనకన్నా దృఢంగా ఆరోగ్యంగా ఉండేవారు. అందుకు కారణం వారు ప్రకృతికి అనుగుణంగా జీవించేవారు. ధన అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నాయని ఏ జీవిని వేటాడలేదు. ప్రకృతి ఇచ్చిన వాటిని విధ్వంసం చేయలేదు. అంతేకాదు వారి వెంటనే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ఉండేది వంటగది. అలాంటి వంటగదిలో దొరికే ఎన్నో పదార్థాలు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయని మన పెద్దలు గుర్తించారు. అటువంటి వాటిల్లో ధనియాలు చాలా ముఖ్యమైనవి. మనకు పీరియడ్స్ సమయంలో 6 గ్రాముల ధనియాలను ఒక అర లీటర్ నీళ్ళు కలిపి సగం నీళ్లు అయ్యేంత వరకు మరిగించి ఇందులో పటిక బెల్లం లేదా తేనెను కలిపి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే రక్తస్రావం అత్యధికంగా తగ్గుతుంది. పైగా పీరియడ్స్ సరిగ్గా సమయానికి వస్తాయి. మధుమేహాన్ని అంటే మనకు ఉన్నటువంటి షుగర్ వ్యాధిని కూడా నివారించడంలో ఈ ధనియాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మధుమేహం రాకుండా ఉండడానికి కూడా ఇవి బాగా పనిచేస్తాయి. ధనియాల పొడి కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంచుతుంది. అలాగే ధనియాలను గ్రహణం చేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో చేర్చి మరిగించి చల్లార్చిన తర్వాత వడకట్టి తాగితే కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు మనకు కనిపిస్తాయి. ఇలా ధనియాలకు పరిహారాల పరంగా ఎంతో ఫలితాన్ని అందిస్తాయి. ధనియాలను పొడి చేసి ఆ పొడితో ఒక చిన్న పరిహారం చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుందని శాస్త్రం పండితులు చెబుతూ ఉన్నారు. మరి రేపు శ్రావణ శుక్రవారం నాలుగవ శుక్రవారం రోజున ధనియాలుతో ఏం పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యల వలన సతమతమైపోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ నవ సమాజంలో ఏ చిన్న పని చేయాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రతిదీ ఖర్చుతో కూడుకొని ఉన్న విషయంగా మారింది. అందుకే ప్రతి మనిషి డబ్బులు సంపాదించడం కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. కొంతమందికి లెక్క కలిసి వచ్చి కావాల్సినంత డబ్బు సకాలంలో వస్తుంది. కానీ మరికొందరికి మాత్రం ఎంత కష్టపడినా సరిపడ ధనం రాదు. ఎప్పుడు దరిద్రం నెత్తి మీద తాండవం చేస్తుందని వాళ్ళని వాళ్ళే ఎక్కువగా తిట్టుకుంటూ ఉంటారు. ఇలా సరిపడ ధనం సంపాదించలేక బాధపడేవారు అందరూ కూడా ఆర్థిక సమస్యలతో సతమయ్యే వారందరూ ఈ శుక్రవారం రోజున రేపు రహస్యంగా ధనియాలతో ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు, ఆర్థికంగా మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. కానీ ఈ పరిహారాన్ని చేసేవారు చాలా రహస్యంగా చేయాలి. ఈ పరిహారం చేస్తున్నట్లు మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికి కూడా చెప్పకూడదు. చాలా రహస్యంగా చేయాలి. ఇంటిలో కాకుండా ఎవరు తిరగని చోట, చెట్లు ఉన్న చోట ఈ పరిహారాన్ని చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఈ శుక్రవారం రోజు ఎవరైతే ఈ పరిహారాన్ని చేయాలి అనుకుంటున్నారో వారు ఒక గ్లాస్ను అలాగే ఒక స్పూను ధనియాల పొడిని తీసుకొని చెట్లుండే చోటుకు వెళ్ళండి. ఎవరు తిరగకుండా ఉండాలి. ఆ ప్లేస్లోనే చెట్లు కూడా ఉండాలి. ఇలాంటి ప్లేస్ను మీరు ముందే చూసి ఎంచుకోండి. ముందు ఆ ప్లేస్లో ఏదైనా ఒక చెట్టు కింద కూర్చొని చిన్న గొయ్యిలా తవ్వండి. అంటే మీరు గ్లాస్ తెచ్చుకున్నారు కదా, ఆ గాజు గ్లాసు పట్టే అంత గొయ్యిని మీరు తవ్వుకోండి. మామూలుగా గ్లాసు ప్లాస్టిక్, ఇత్తడి, స్టీల్ ఇలా ఏ గ్లాస్ తెచ్చుకొని అయినా సరే మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు గొయ్యి తీసిన తర్వాత ఆ గ్లాస్లో ధనియాల పొడిని వేసి మీ కుడి చేయిని ఆ గ్లాస్లో మీద మూతలాగా పెట్టి, దేవుడా నాకు తీవ్రంగా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పోయిన ధన రాబడి రావాలి, తరతరాలు తరగని ఐశ్వర్యంతో నేను నా కుటుంబం తరతరాల వరకు సంతోషంగా జీవించాలని మీ కోరికను చెప్పుకున్నాక నా కోరికను చెప్పుకున్న తర్వాత ఈ గ్లాసును ధనియాల పొడితో సహా గొయ్యిలో పెట్టి మట్టితో పూజ చేయండి. ఆ తర్వాత మీరు నిల్చున్న చోటే మీ చుట్టూ మీరు 11 సార్లు స్వీయ ప్రదక్షిణలు చేసుకొని అక్కడి నుండి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. త్వరలోనే మీరు కోరిన విధంగా తరతరాలకు తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మీకంతా మంచి జరుగుతుంది. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం 6లోపు ఎప్పుడైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయవచ్చు. కాబట్టి మీరు కూడా రేపు శుక్రవారం రోజు ఒక గ్లాసు మరియు ధనియాల పొడితో ఈ చిన్న పరిహారాన్ని చేసి ధన సమస్యల నుండి తొలగించుకొని ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.